AM news కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండల కేంద్రంలో నల్లబండ బజార్లో పదిహేడవ వార్డు మాజీ శాసనసభ్యులు muthumula అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు నిర్వహించారు. గతంలో muthumula అశోక్ రెడ్డి చేసిన అభివృద్ధి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు మర్చిపోవద్దని ప్రధాన కార్యదర్శి అయిన మస్తాన్ తెలిపారు. అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గంలో సిసి రోడ్లు, గుండ్లమోటు తాగునీటి సరఫరాల ఘనత అశోక్ రెడ్డిదే అని ప్రజలు గుర్తుంచుకోవాలని కోరారు.
నల్లబండ బజార్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీకి మన మాజీ శాసనసభ్యులు muthumula అశోక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ ఇవన్నీ ఇంటి ఇంటికి తిరిగి ప్రతి మహిళకు వారి ఆరు పథకాలు వచ్చే ఏ విధంగా ఉంటున్నాయో వివరించగా ప్రతి మహిళా తల్లులు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. రాబో కాలంలో మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, మన మా గిద్దలూరు శాసనసభ్యులుగా అశోక్ రెడ్డి గారిని ఎన్నుకోవడానికి పూర్తిగా సముఖతంగా వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దొంగ మాటలు నమ్మకుండా ప్రజలు వారిని తిరస్కరించడానికి కూడా సముఖంగా ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చి అమరా
బుడత మాటలు చెప్పి.
ఇక్కడ పదిహేడో వార్డులో వైఎస్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టి దాదాపు టీడీపీ పార్టీ వాళ్ళు ఐదు వందలు చేరినారని సంఖ్యలు గుద్దుకోవడము చాలా బాధాకరంగా ఉంది. ఒక్కసారి ఫోటోలు చూడండి, టీడీపీ వాడు అనేటువంటి వాడు ఒక్కడు లేడు. వాళ్ళు ఉండేటోళ్ళే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే, వాళ్ళే కండువ కప్పుకొని వాళ్ళు మేము ఇంతమంది చేర్పించామని చెప్తున్నారు. ఈ మాటలు వింటుంటే సిగ్గు చేటనిపిస్తుంది. ఎందుకు ఈ బతుకు మీకు ఈ అబద్ధాలు చెప్పుకోవడము? నిజమైన టీడీపీ నాయకుడు ఒక్కడుంటే చూపించండి. ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తున్నాం మేము. మీరు ఎన్ని యాక్షన్లు చేసుకుంటా ఏం చేశారని మీరు వచ్చి ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఓట్లు అడిగే హక్కు మీకు అసలు లేదు. ఏం చే ఐదేళ్లలో ఒక్క ఒక్క పని ఏమన్నా చేశారా? ఏమన్నా చేసింటే మా అశోక్ రెడ్డి చేశాడు. ఓటు అడిగే హక్కు అశోక్ రెడ్డికే ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. గుండ్లపోటు నీళ్లు ఇప్పుడు ఈ నీళ్ళు తాగుతున్నామంటే అశోక్ రెడ్డి గారి పుణ్యము. అశోక్ రెడ్డి గారు లేకుంటే గుండ్లపోటు నీళ్లు లేవు. ఈ ట్యాంకర్ల కాడ మీరు కొట్టుకునే పరిస్థితి, మనం కొట్టుకునే పరిస్థితి వచ్చేది. మీకు మీకు మాకు అందరికీ మనము చెడ్డ అయ్యేటోళ్ళము. ఆ ట్యాంకర్ల కాడ బంధుత్వాలు చెడిపోయేటి. అలాంటిది సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, మంచినీరు తెప్పించిన ఘనత మా అశోక్ రెడ్డి గారిది, మన అశోక్ రెడ్డి గారిది. అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం.